హాయ్ అండి.
హాయ్ అండి.
అపర్ణ ఇప్పుడు ఒక మహిళ, మామూలు మహిళ కాదండి, వైసీపీలో అడ్డగోలుగా దోచుకున్న మహిళ. ఎవరు ఈవిడి? ధనుంజయ రెడ్డి ఓఎస్డి, జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీగా పనిచేసిన ధనుంజయ రెడ్డి గారి భార్య ఈవిడే అండి. వీళ్ళేంటండి అసలు మొగుళ్ళు పెళ్ళాలు వీళ్ళందరూ పడి ఆ రాష్ట్రాన్ని అడ్డంగా వేల కోట్లు దోచేసుకోవటం ఏంటి? అసలు ముక్కు ముఖం తెలియని వాళ్ళు అందరూ వచ్చేసి ఆ ధనుంజయ రెడ్డి గాడే ఎవరికి తెలియదు రాష్ట్రంలో. అలాంటిది ఈ అపర్ణ ఎవరు, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఇది కూడా దోపిడీలు చేసేయటం ఏంటి అసలు? ఈ జగన్మోహన్ రెడ్డికి అసలు సిగ్గుందా ఇంట్లో కూర్చొని ఆడంగోళ్ళలాగా ఇంట్లో కూర్చొని వీళ్ళందరి చేత దోపిడీలు చేయించడం, ఈ దొంగతనాలు దోపిడీలు చేసే బ్లేడ్ బ్యాచ్ లాగా వీళ్ళందరూ రాష్ట్రం మీద పడి అడ్డంగా దోచుకోవటం ఏంటి? ఈ అపర్ణ గురించి ఏం చెప్తారు?
వైసీపీలో మొదటి నుంచి కుటుంబ రాజకీయాలు ఏ విధంగా పెంచి ప్రోత్సహించారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. దానికి అనేక ఉదాహరణలు ఇప్పుడు ఈరోజు చూస్తే మనకి ప్రధానంగా పేర్ని వెంకటరామయ్య గారు అంటే కిట్టు గారి కొడుకు వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పేర్ని నాని గారి కొడుకు కిట్టు గారు, జోగి రమేష్ వాళ్ళ కొడుకు జోగి శ్రీకాంత్ కావచ్చు, ఇలా బొత్స ఝాన్సీ లక్ష్మి గారు, బొత్స సత్యనారాయణ వాళ్ళ వైఫ్ గారు కావచ్చు, అన్నదమ్ములు ప్రతి ఒక్క చోట కూడా ఎక్కడా కూడా కింది స్థాయి కష్టపడ్డ కార్యకర్తలు కావచ్చు, కింది స్థాయి కష్టపడ్డ నాయకులు కావచ్చు, ఎవ్వరికి కూడా రాజకీయంగా పదవులు దక్కకుండా కుటుంబంగానే మొత్తం కలిసి తినేసే విధంగా రాజకీయాల్లో ఒక కొత్త ధోరణిని ప్రవేశపెట్టింది వైసీపీ ప్రభుత్వం.
వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ మేనల్లుడు, ఈ బ్యూరోక్రాట్లు కదా వీళ్ళు, ధనుంజయ రెడ్డి వీళ్ళంతా బ్యూరోక్రాట్స్, వీళ్ళు కూడా పిల్లలతో పాటు పడి దోచుకోవటం ఏంటి అసలు
ఇప్పుడు ధనుంజయ రెడ్డి గారి గురించి చెప్పుకోవాలంటే ఆయన ఒక ఐఏఎస్ అధికారి అండి. ఆయన మీద ప్రధానంగా ఎన్నో ఆరోపణలు ఉండడం జరిగింది. మీరు చెప్పుకుంటే ఇప్పట్లో వైసీపీ ప్రధానంగా ఓటమికి ఎవరైనా ముఖ్య కారణం ఉన్నారంటే నాయకులు, గతంలో పనిచేసిన మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళందరూ కూడా చెప్పే ఒక్క ఒక్క పేరు ధనుంజయ రెడ్డి. ఎందుకయ్యా అంటే సాధారణంగా ప్రజా సమస్యల కోసం, వాళ్ళ వ్యక్తిగత సమస్యల కోసం ముఖ్యమంత్రి గారిని కలవాలి అంటే, గతంలో పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి అంటే ఆయనకు ఒక బాహ్య వలంలాగా, జగన్మోహన్ రెడ్డి గారికి బాహ్య రక్షకులాగా ఈ యొక్క ధనుంజయ రెడ్డి గారు ఉండడం జరిగింది. ఆయన అసలు ఆయన బాధ్యత ఏంటండి? ముఖ్యమంత్రి గారికి, గత ముఖ్యమంత్రికి OSD, officer on special duty. అటువంటి వ్యక్తికి ఈ విధంగా పెత్తనం ఇచ్చేయడం తద్వారా ఏదైనా సరే ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేరుగా వెళ్ళే పరిష్కారం అందకుండే విధంగా ఈయన ఎన్నో అడ్డుగా ప్రయత్నాలు చేశారని చెప్పేసి నేడు ఎవరైతే బాధితులు ఉన్నారో, బాధిత మాజీ మంత్రులు ఉన్నారో బయటికి రావడం జరుగుతూ ఉంది. ఈయనే కాకుండా ఇప్పుడు కొత్తగా ఏదైతే వార్తలు వస్తున్నాయో వాళ్ళ సతీమణి అపర్ణ గారు, అసలు వీళ్ళ ఏంటంటే అపర్ణ గారి వృత్తిరీత్యా ఈవిడ జేఎన్టీయూలో ఒక ప్రొఫెసర్గా పనిచేసేవాళ్ళండి. అటువంటిది ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో 2019లో, ఇమీడియట్గా ధనుంజయ రెడ్డి గారి యొక్క ప్రోద్బలంతో వెంటనే ఏపీకి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఫిజిక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి బాధ్యతలు చెప్పడం జరిగింది.
జరిగింది? అవును,
ఇక్కడ రాజకీయ కోణం లేదంటారా? అసలుకి ఏమవసరం అండి వాళ్ళందరికీ కూడా? పేద ప్రజలు సొమ్ము అనుకుంటున్నారా? అంటే రాష్ట్ర ప్రభుత్వం వస్తే వాళ్ళు సొంతగా లబ్ధి చెందడానికి ఎంతవరకైనా దిగజారుతారా? అదే ఒక ట్రాన్స్ఫర్ ఒక పక్క రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రానికి వెళ్ళాలంటే ఎంత ప్రక్రియ మిడి ఉంటుంది దాంట్లో?
ఆ పక్క రాష్ట్రానికి ఏదైతే ఒక మహిళను పంపించాలో ఒక ఉద్యోగరీత్యా చాలా అనుమతులు పొందాల్సి ఉంటుంది తెలంగాణ నుంచి కూడా. ఇక్కడ పక్క రాష్ట్రం ఏ విధంగా సపోర్ట్ చేసింది అనేది కూడా ఇవన్నీ కూడా మనం చూసుకోవచ్చు. రెండోది, ఏదైతే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా బాధ్యతలు చేపట్టడం కాకుండా అనతి కాలంలోనే కొద్ది రోజుల్లోనే ఇమీడియట్గా రాష్ట్ర అటవీ శాఖ సైన్స్ అండ్ టెక్నాలజీ డిపార్ట్మెంట్లో అకాడమిక్ కౌన్సిల్ మెంబర్గా, అదొక రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పోస్ట్ అండి.
అవును,
అసలు ఒక ప్రొఫెసర్గా పనిచేసే మహిళకి ఆ పోస్ట్ ఎందుకు ఇచ్చారండి? అసలుకి దానికోసం ఆవిడ కష్టపడ్డ కష్టం ఏమైనా ఉందా? అది నిజంగా వాళ్ళ కార్యకర్తలు నాయకులకి ఏమైనా ఇచ్చుకున్నారా? ఆవిడ ఒక హైదరాబాద్ చెందినటువంటి మహిళ, కేవలం ధనంజయ రెడ్డి గారి భార్యనే కదా ఇవన్నీ కూడా చేసింది. కష్టపడ్డ కార్యకర్తల గురించి ఏమైపోతున్నారు? రాష్ట్ర ప్రభుత్వం అధికారులు ఉంటే వీళ్ళు ఇష్టం వచ్చినట్టుకు ఎంతగా దిగజారో ఇది ఒక మరొక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా అటవీ శాఖ మనం గతంలో చూస్తే ఎర్రచందనం గురించి కావచ్చు పూర్తిగా నిర్వీర్యమైపోయింది. వీటన్నిటిలో కూడా ఈవిడ పాత్ర ఉందనే విధంగా కూడా నేడు సిఐడి కూడా దర్యాప్తు చేస్తూ ఉంది. dhanunjaya reddy గారు ముఖ్యమంత్రి హోదాలో పనిచేశాడు, అనఫిషియల్ ముఖ్యమంత్రి అని కూడా వాదనలు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా రాష్ట్రాన్ని ఎటు దారి తీస్తూ ఉన్నాయి. ఓటమికి వీళ్ళందరూ కూడా సమాధానం చూస్తారా? వీళ్ళందరూ కూడా కష్టపడ్డ నాయకులకి కార్యకర్తలకి ఏ విధంగా లబ్ధి చేకూర్చారు? వీళ్ళందరూ కూడా ఏం చెబుతారు సమాధానం?
ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా అనేక అక్రమాలు చేసింది ఈ అపర్ణ అని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి ఇప్పుడు ఆవిడ మీద, అనేక రకాల దోపిడీలు.
పెద్దిరెడ్డి గారు ఏ విధంగా ఎర్రచందనంకి సంబంధించి కావచ్చు, అటవీ భూములు కావచ్చు, వీటన్నిటిని అక్రమంగా ఎలా దోచుకున్నారో సిఐడి బయట ఆధారాలు సహా చేపట్టడం జరిగింది ప్రతి ఒక్కటానికి.
అవును అవును.
దీంట్లో ఈవిడ పాత్ర కూడా ముఖ్యమంత్రి హోదాలో పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కార్యాలయం నుంచి అనేక అనుమతులు విచ్చలవిడిగా ఒక్కదానికి కూడా పర్మిషన్స్ లేకుండా అన్నిటికీ అనుమతులు తెప్పించుకొని అక్రమాలకు పాల్పడ్డారని చెప్పేసి ఈరోజు సిఐడి అన్నీ కూడా మీడియా ఛానల్స్కి బహిర్గతం చేయడం జరిగింది. ఈ విధంగా ఒక కుటుంబ రాజకీయాల ద్వారా రాష్ట్రంలో ఈ విధంగా చొచ్చుకొని పోయి సామాన్య ప్రజల్ని, రాష్ట్ర సంపదని దోచుకొని తిని రాష్ట్రాన్ని దేనికి పనికి రాకుండా చేయడంలో వీళ్ళందరూ కూడా ప్రధాన పాత్ర పోషించారు. వీళ్ళందరినీ పెంచి పోషించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
అసలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కథ వింటుంటే అండి రాష్ట్ర ప్రజలు పిచ్చెక్కిపోతున్నారండి. ఈ మొగుడు పెళ్ళాలు, తండ్రి కొడుకులు, ఆ పెద్దిరెడ్డి ఆయన కొడుకు, అలాగే అన్నదమ్ములు, ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన కొడుకు భార్గవరెడ్డి, ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన పెళ్ళం వైఎస్ భారతిరెడ్డి,
అన్నదమ్ముళ్ళు భార్గవరెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తమ్ముడు వీరభద్రారెడ్డి.
ఆ వీరభద్రారెడ్డి, ఏంటండి వీళ్ళందరూ ఎవరికాడు ఈ రాష్ట్రాన్ని మాకు రాసి ఇచ్చేశారన్నట్టు ఒక కేక్ ముక్కలను కోసుకొని తినేసినట్టు తినేశారు రాష్ట్రాన్ని మొత్తం.
ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసిన తప్పు అండి ఇదంతా కూడా. మొదటగా 2019లో వాళ్ళు చేసిన తిన్న తప్పిదం రాష్ట్రాన్ని 30-40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయేలా తీసుకెళ్ళ జరిగింది. ఒక్కొక్కళ్ళు ఎంత అవినీతి చేశారు ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, ప్రభుత్వ అధికారులు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఈ శాఖలో ఇంత అవినీతి జరిగిందా, ఇంత అవినీతి చేయవచ్చా అనే విధంగా ఎక్కడైనా నాయకులంటే అభివృద్ధికి లేదా ప్రజాసేవకి మార్గదర్శకంగా ఆదర్శకంగా ఉండడం జరుగుతుంది. కానీ వీళ్ళని చూసి ఏం నేర్చుకోవాలంటే అరాచకం ఈ విధంగా చేయవచ్చా, ఇంతమంది కలిసి చేయవచ్చా అనే విధంగా దానికి మార్గదర్శకంగా వీళ్ళు ఉన్నారు.
ఇప్పుడు ధనుంజయ రెడ్డి ఆయన భార్య అపర్ణ ఇద్దరు జైలుకి అంటున్నారు.
సిఐడి విచారణ అయితే మొదలుపెట్టింది. వాస్తవాలు ఇవన్నీ కూడా బయటికి తీసుకొచ్చే క్రమంలో వీళ్ళ మీద కేసులు కూడా నమోదు చేయొచ్చన్న వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఆధారాలతో సహా వాళ్ళకి చూపించేసి చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి సిఐడి చెప్పడం జరిగిందండి.
అసలు చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళ మీద ఎవరి మీద కూడా కక్షపూరితమైన చర్యలు కాదు, అందరూ రెడ్ హ్యాండెడ్గా దొరుకుతున్నారు.
అవన్నీ కూడా వ్యక్తిగా అసలుకి
చట్టపరంగా అందరూ దొరికిపోతున్నారు, అందరూ జైలుకి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది.
ఇప్పటికీ ఒక్కటి ఇక్కడ గమనించుకుంటే అండి, ఎవరు కూడా వ్యక్తిగత కక్షాదింపు గతంలో మాదిరిగా ఉండదని చెప్పేసి కూటమి ప్రభుత్వంలో ముఖ్య నాయకులైన చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు ఎన్నోసార్లు పలుమార్లు చెప్పడం జరిగింది.
జైలు సరిపోతాయా? మొదటి రోజే చెప్పారు వాళ్ళు, చెప్పడం జరిగింది.
కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక కొత్త ఎవరైతే నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తులు అధికారులుగా ఏర్పడ్డారో వాళ్ళందరూ కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్న క్రమంలో ఇవన్నీ బయటకు వస్తున్న వాస్తవాలు మినహాయించి అవన్నీ బయటకు వస్తున్న వాస్తవాలు మినహాయించి అందులో ఎటువంటి కుట్ర కోణం దాగి ఉండలేదు.
అక్రమాలన్నీ పొట్ల పొట్లుగా బయటకు వస్తున్నాయి. ఎస్
ఇవన్నీ కూడా అక్రమంగా చూపించిన అంటారా?
ఎస్
ఇవన్నీ ఈ రోజుకి రోజు పుట్టించిన సాక్ష్యాలు అంటారా? అవన్నీ వాస్తవాలు కదా. దానికి అనుగుణంగా మా చర్యలు ఉండబోతాయని చెప్పేసి అధికారులు కూడా వాళ్ళకి నోటీసులు అయితే జారీ చేయడం జరుగుతూ ఉందండి.
ఓకే అండి, చూద్దామండి. ఈ ధనుంజయ రెడ్డి ఆయన భార్య ఇద్దరు కూడా అరెస్ట్ అవుతారని వార్తలు అయితే వస్తున్నాయి. చాలా దారుణమైన కుంభకోణాలు బయటపడుతున్నాయంటే వీళ్ళు చేసిన అక్రమాలన్నీ కూడా బయటికి తీస్తున్నారు. ఈ విచారణలో అన్ని విషయాలు బయటపడినాక వీళ్ళ బతుకులు ఎలా ఉంటాయో, వీళ్ళ బతుకులు ఎలా తెల్లారుతాయో వాళ్ళకే అర్థం కాని పరిస్థితి ఉంది. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి.
ధన్యవాదాలు.